నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. పరారీలో భోలే బాబా అనేసి అయితే మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అంటే నిన్న ఆల్రెడీ దీని గురించి మనం మాట్లాడుకున్నాము. అసలు హత్రాస్లో ఏం జరిగింది, 116 ఈ నంబర్స్ ఏవైతే చెప్తున్నానో ఇంతమంది ఎలా చనిపోయారు అన్న దాని గురించి మాట్లాడుకున్నాము. అయితే ఆ సంఖ్య ఇప్పుడు 121కి చేరింది. అండ్ వందల సంఖ్యలో ఇంకా హాస్పిటల్స్లో ఉన్నారు. ఆ జనాభాలో ఇంకెంతమంది మృత్యువాత పడతారు అన్నది మాత్రం ఇంకొంచెం మనం వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఈ సంఖ్య అన్నది పెరుగుతూనే పోతుంది. నిజంగా ఒక ఫేక్ బాబాని నమ్ముకొని ఎక్కడైతే నిజమైన దేవుళ్ళను లేకపోతే నిజమైన అంటే తల్లిదండ్రుల్ని మొక్కాల్సిన జనాలే, అంటే మన కళ్ళ ముందర కనిపించే నిజమైన దేవుళ్ళే కదా మన తల్లిదండ్రులు, అలాంటి వాళ్ళని మొక్కాల్సిన, అలాంటి వారి బాగోగులు చూసుకోవాల్సిన జనాలే ఇలాంటి ఫేక్ బాబాల్ని నమ్ముకుంటూ మృత్యువాత పడ్డారు. దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాము. అయితే ఇదే ఈ ఫేక్ బాబా గురించి ఈ రోజు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాము. అయితే ఈ ఫేక్ బాబా ఎవరైతే ఉన్నాడో ఈయన 121 మెంబర్స్ ఈ తొక్కిసలాటలో చనిపోయారు అనేసి అయితే మనకి ఇప్పుడు తెలుస్తుంది. అండ్ ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఆ వెను వెంటనే ఈ ఫేక్ బాబా అక్కడి నుంచి పారిపోయిండు అనమాట. ఈ భోలే బాబా అనేసి ఎవరైతే ఉన్నాడో ఈయనకి హిందూయిజానికి పెద్దగా సంబంధం లేదు అనేసి, అండ్ హిందూయిజానికి సంబంధించిన ఎలాంటి స్పీచెస్ కూడా తన ప్రోగ్రాంలో ఇవ్వడం అనేసి అయితే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన స్పీచ్లు విన్నా కూడా మనకి ఎక్కడ కూడా హిందూయిజం అన్న శబ్దమే అక్కడ వినిపించదు. అండ్ హిందూ దేవదేవతల గురించి కూడా ఈయన మాట్లాడనమాట. ఈయన ఒక నాస్తికత్వాన్ని ప్రమోట్ చేస్తూ అంటే చాలామందిని మెస్మరైజ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా వాళ్ళని ఒక కొత్త వరల్డ్లోకి తీసుకువెళ్ళడము ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. అందుకోసం ఇంతమంది ఆయన దగ్గరికి రావడము అండ్ భక్తుల్లాగా ఆయన దగ్గర చేరడము ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటుంది. అయితే ఈయన క్లియర్ కట్గా ఈయన కూడా చెప్పేశాడు, నాకు ఎలాంటి గురువు లేరు అండ్ నేను ఎవరిని ఫాలో అవ్వను, జస్ట్ నా అంతట నేనే ఈ బోధనలు చేస్తున్నాను అనేసి అయితే చెప్పుకొని వచ్చిండు. కాకపోతే హిందూ బాబాలు, హిందూ స్వామీజీలు అందరూ ఇలా ఉంటారు అనేసి అయితే సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే నడుస్తుంది. అంటే ఇలాంటి బాబాలా మీరు నమ్మేది అనేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ రోజుటి ఈ వీడియో. హిందూ ధర్మం నుంచి వచ్చిన ఎవరైనా తప్పు చేసినా కూడా మేము ప్రశ్నిస్తూనే ఉంటాము. అయితే ఎవరి భోలే బాబా? భోలే బాబా అసలు పేరు నారాయణ సాకార్ హరి. ఉత్తరప్రదేశ్లోని ఏటా జిల్లా పటియాలి తహసీల్లోని బహదూర్ గ్రామానికి చెందిన బాబా సాకార్ విశ్వహరి లేదా భోలే బాబాగా, అంటే ఇంతకుముందు ఈయన పేరు వచ్చేసి నారాయణ సాకార్, దాని తర్వాత భోలే బాబా అనేసి, అంటే కొంతమంది మారు పేర్లతో జీవనాన్ని సాగిస్తుంటారు అనమాట. సో అలానే ఈయన రియల్ పేరు ఏదైతే నారాయణ సాకార్ హరి ఉందో దాన్ని తీసేసి అంటే భోలే బాబాగా అక్కడ ప్రసిద్ధి చెందిండు. ఇలానే చాలామంది బాబాలు ఉంటారు. సో వాళ్ళని అంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేసి మనం కొంచెం ఆలోచించాలన్నమాట. ఇలాంటి ఫేక్ వాళ్ళని నమ్ముకొని నిజంగా ఆ ఏరియాని కనుక మనం చూసుకున్నట్టయితే ఎక్కడైతే వీళ్ళు సత్సంగ్ అనేసి ఏదైతే ఈ మీటింగ్స్ నిర్వహిస్తున్నారో సో అలాంటి ప్లేసెస్లో కనీసం లక్షల మంది అక్కడికి వచ్చినా కూడా, వేల మంది అక్కడికి వచ్చినా కూడా వాళ్ళు వెళ్ళడానికి రావడానికి ఒకే ఒక్క రూట్ ఉండింది అనమాట, ఒక గేట్ ఉండింది. సో ఆ గేట్ నుంచి బయటకు వెళ్ళే క్రమంలోనే ఇదంతా జరిగింది. అండ్ అది కూడా ఎందుకు జరిగింది అంటే ఊపిరాడకే. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ఫూల్రాయ్ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే సత్సంగ్ అనేసి ఇందాక చెప్పాను కదా, ఆ సత్సంగ్ని ఏర్పాటు చేశారు. ఇందుకు భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ క్రమంలో బాబా పాదాల వద్ద ఉన్న మట్టిని తీసుకునేందుకు భక్తులు పోటీ పడుతున్న సమయంలో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తుంది. ఆయన దేవుని అంశ కాదు, ఆయన దేవుని దూత కాదు. సరే, అలాంటి వాళ్ళు ఇప్పుడు లేరు. ఓకే, ఎప్పుడో దేవదూతలు వచ్చారు వెళ్ళిపోయారు అనేసి మనము మన పురాణాల్లో లేకపోతే వేరే మత గ్రంథాల్లో చదువుతూనే వస్తున్నాము. ఇప్పటికీ వాటిని పాటిస్తూనే వాళ్ళకు రెస్పెక్ట్ ఇస్తూనే వస్తున్నాము. కాకపోతే ఇలాంటి వాళ్ళు అంటే ఈయన ఫేస్ చూస్తే ఎక్కడ బాబాలా కనిపించుండు, అసలు పొలిటీషియనా లేకపోతే రియల్ ఎస్టేట్ బ్రోకరా అనేసి అయితే మనకి ఇక్కడ డౌట్లు వస్తుంటాయి. అలాంటి వాళ్ళని మనం బాబాలు చేసేసి వీళ్ళని నమ్ముకుని మన ఫ్యామిలీ మొత్తాన్ని అంటే ఒకే ఫ్యామిలీ నుంచి నలుగురు ఐదుగురు కూడా మృత్యువాత పడ్డారు ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో. అలాంటి ఇన్సిడెంట్స్ అయితే ఇక్కడ హత్రాస్లో జరిగింది. నిజంగా భారతదేశం మొత్తం ఉలిక్కి పడేలాగా అండ్ ప్రపంచం మొత్తం ఒకేసారి మన వైపు చూసేలాగా, అంటే ఇంత మూఢభక్తులు ఉంటారా అనేసి చూసేలాగా అయితే ఈ ఇన్సిడెంట్, మొన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఆయన కాలి కింద ధూళి తీసుకోవడానికి అండ్ ఆయన వాటర్ తీసుకోవడానికి ఇలాంటివన్నీ చేయడం ఏంటి? నిజంగా ఇలాంటివే కొన్ని ఇప్పుడు కూడా మనం కొన్ని అవలంబిస్తున్నాం అన్నమాట. అంటే మనలో కొంతమంది మూఢభక్తిని ప్రదర్శిస్తుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరుణాచలంలో టోపీ అమ్మ అనేసి ఒక ఆమె ఉంది. నిజంగా ఆమె దేవతనా లేకపోతే నార్మల్ మనిషా అనేసి మనం కాస్త పక్కన పెట్టేసి ఆమె చుట్టూ ఎవరైతే ఈ అంధభక్తులు ఉంటారో మూఢభక్తులు ఉంటారో వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాము. టోపీ అమ్మ స్వరూపం మనం చూసుకుంటే కనుక ఆమె ఎవరైతే ఉంటుందో ఆ అమ్మ పాపం ఆమె ఒక లేడీ, ఆమె నిజంగా అలా ఎప్పటి నుంచి మారిందో అన్నది మనకు తెలియదు. అండ్ ఎందుకు ఆమెని ఇంత ప్రమోట్ చేస్తున్నారు అన్నది కూడా మనకు తెలియదు. కాకపోతే ఆమెను ప్రమోట్ చేస్తున్నారు, ఆమెను యూట్యూబ్లో చూసిన చాలామంది టోపీ అమ్మే దేవత అనేసి ఆమె దగ్గరికి వెళ్ళడము, ఆమె టీ తాగుతున్నా ఆమె ఇంకేమైనా తిన్నా కూడా ఆమె ఇడ్లీ ముక్క తిని పాడేసినా కూడా దాన్ని ప్రసాదం లాగా తీసుకొని తినేంత పిచ్చోళ్ళు మన వాళ్ళు. అంటే ముఖ్యంగా మన తెలుగు వాళ్ళే అక్కడికి వెళ్తున్నారు, మన తెలుగు వాళ్ళే అక్కడ టోపీ అమ్మని ఆమెని ఇరిటేట్ చేస్తున్నారనమాట. నిజంగా అలాంటి మెంటాలిటీ ఉన్న లేడీస్నైనా జెంట్స్నైనా ఎవరైనా మనము కాస్త విడిచిపెట్టేయాలి. అంటే విడిచిపెట్టేసి వాళ్ళని ఏకాంతంలో బతకనివ్వాలి. వాళ్ళ మైండ్ స్టేటస్ బాగుందా లేదా అన్నది కాస్త పక్కన పెట్టి మనం మన మైండ్ స్టేటస్ బాగుంది కదా మనం ఆలోచించాలి. మనకు దేవుడు మైండ్ ఇచ్చాడు, దాని ప్రకారం మనం ఆలోచించాలి. ఒకరు మీతో మమేకం కావడానికి, మీతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడము, వాళ్ళ చేతుల నుంచి ఇంకేదైనా తీసుకోవడానికి ట్రై చేయడము. అంటే ఆ టోపీ అమ్మవారు ఆమె చేతిలో ఏదైనా డబ్బులు పెడితే ఆ డబ్బులు పడేస్తుంది, లేకపోతే అక్కడ పక్కనున్న నాలాల్లో మోర్లలో ఎటు పడితే అటు పడేస్తుంది అనమాట. ఆ కాయిన్స్ కూడా ఏరుకొని మీరు జేబులో పెట్టుకుంటున్నారు. ఇంత మూఢభక్తి అవసరమా మనకు? టోపీ అమ్మవారు నిజంగానే దేవత అయితే ఆ దేవత మీతోని ప్రత్యక్షంగా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఆమె పాపం ఆ అరుణాచలం కొండ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. అయినా కూడా ఆమెను డిస్టర్బ్ చేసి ఆమె తింటున్నా, ఆమె తాగుతున్నా, అరే కనీసం మీకు అర్థం కానిది ఏంటంటే ఆమె టీ తాగుతున్నా కూడా ఆమెని ఇబ్బంది పెడుతుంటే టీ పడేసి వెళ్ళిపోతుంటుంది. ఆ టీని కూడా మీరు తీసుకుంటారు. అండ్ ఆమె పక్కన కొంతమంది విదేశీ భక్తులు ఈ మధ్యలో తయారయ్యారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టీ పక్కన పడేసిన ఆ టీని కూడా తీసుకుని ప్రసాదం అనేసి ఇస్తుంటారు. ఇస్తుంటే నిజంగా ఏదో పునీతులం అయిపోయినట్టు, అంటే ఆ తాగగానే పునీతులం అయిపోతాము, నిజంగా అదేదో అమృతమైనట్టు కొంతమంది భక్తులు వాటిని స్వీకరిస్తుంటారు అనమాట. ఇలాంటి మైండ్ స్టేటస్ ఉన్న వాళ్ళని ఏకాంతంగా విడిచిపెట్టాలి. వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. నిజంగా అక్కడికి వెళ్ళి మీరు ఆమె కాళ్ళను మొక్కి లేకపోతే ఇంకేదో చేసి ఆమె ఏదో ఇవ్వడము అలాంటిది ఏం జరగదు. అండ్ అందరూ మనుషులే, మనుషుల్లో దైవాన్ని చూడాలి. కానీ నిజంగా ఒక దేవతే దిగొచ్చింది ఇక్కడ తిరుగుతుంది అనేసి ఎవరో యూట్యూబ్లో ఏదో ప్రవచనాలు చెప్పగానే, ఎవరో స్టోరీలు యూట్యూబ్ కోసం స్టోరీస్ చేయగానే అక్కడ ఉన్న వాళ్ళు అసలు మనిషి దేవత అనేసి మర్చిపోయి నిజంగా మీరు ఇలా మన ఇజ్జత్ అయితే మీరు తీస్తున్నారనేసి అయితే నాకు అర్థమవుతుంది. ఏదైతే ఇక్కడ హత్రాస్లో జరిగిన మూఢ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు తేడా లేదు అనేసి ఇక్కడైతే ఈజీగా కనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఆ టోపీ అమ్మ ఏదైతే ఆమె స్వరూపాన్ని మీరు చూసిండ్రు కదా, అలాంటి ఒక లేడీ మీ ఇంటి దగ్గరకు వచ్చి కనీసం ఇంటి ముందర అనకూడదు కానీ బెక్ చేసినా కూడా అలాంటి వాళ్ళకి మీరు పచ్చి మంచినీళ్ళు కూడా మీ ఇంట్లో నుంచి ఒక గ్లాస్ తీసుకొని వచ్చి ఆమెకి ఇవ్వరు. అండ్ ఆమెని ఇంటి బయట, లోపల కాదు ఇంకా బయటే వరండాలో కూడా కూర్చొని ఇవ్వరు. కానీ అలాంటి వాళ్ళు దేవతా స్వరూపులు అనేసి ఎవరో యూట్యూబ్లో గొట్టంగాడు స్టోరీస్ చేయగానే అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంటారు మీరు. ఆమె దేవతా స్వరూపులే, ఆమెను కాదు ప్రతి మనిషి కూడా దేవతా స్వరూపులే. ప్రతి మనిషిలో మంచి అండ్ చెడు అనేసి రెండు ఉంటాయి. ప్రతి మనిషి నుంచి మంచి తీసుకోవాలి, కాకపోతే ఇలా దౌర్జన్యం చేసి కాదు, ఇలా వాళ్ళని డిస్టర్బ్ చేసి కాదు అనేసి మనం ఆలోచించాలి. ఇది టోపీ అమ్మ గురించి నేను నిజంగా అంటే చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ మూఢభక్తి ఎవరైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మూఢభక్తి ఎలా అయితే వస్తుందో అలాంటి మూఢభక్తులే ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగాయి. సో ఇవన్నీ మనం కాస్త పక్కన పెడదాము. మనకు నిజంగా అమ్మ నాన్న చూపెట్టిన ఏదైతే సంస్కారం ఉందో వాటిని మనం ఫాలో అవ్వాలి. దేవి దేవతలు అనేసి మనకు ఒక పురాణాల ప్రకారం ఒక బుక్స్ ప్రకారం మనకి ఏవైతే ఉన్నాయో వాళ్ళని మాత్రమే మనం ఆరాధిద్దాం, కానీ ఇలాంటి వాళ్ళని కాదు. టోపీ అమ్మ దేవతే కావచ్చు, ఈయన దేవుడే కావచ్చు, కాకపోతే వీళ్ళని అలా విడిచిపెట్టేద్దాం. అంతేగాని వాళ్ళని దేవతా స్వరూపులుగా ఆరాధించి మరీ మూఢభక్తి అన్నది ఇక్కడ పనికిరాదు అనేసి అయితే మనం చూసుకోవచ్చు. వేల సంఖ్యలో భక్తులు ఆ తర్వాత కాలంలోనే వేల సంఖ్యలో భక్తులు భోలేబాబాను అనుసరించడం మొదలుపెట్టారు. అలీగఢ్తో పాటు hathras జిల్లాలోని ప్రతి మంగళవారం సత్సంగ్ పేరుతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు. ఇందుకు వేల సంఖ్యలో భక్తులు హాజరవుతుంటారు. ఇలానే వేల సంఖ్యలో ఫాలోవర్స్ పెంచుకోవడం కోసం వీళ్ళు ప్రతిదీ ఇలాంటివి చేస్తూనే ఉంటారు. ఇలాంటి రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్స్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అండ్ పొలిటీషియన్స్ ఎలా ఉంటారో అలాంటి లుక్లో ఉన్నాయన బాబాలాగా లేకపోతే ఏదో సాధులాగా కనిపించిండంటే జనాలు నవ్వేస్తున్నారు. అక్కడ సోషల్ మీడియాలో నిజంగా హిందూయిజం అంటే ఇది అనేసి నవ్వేస్తున్నారు. మనం ఇప్పటికైనా మారుదాము, నిజమైన దేవుడు ఎవరు అనేది తెలుసుకుందాము అండ్ ఎలాంటి బాబాల్ని ఎలాంటి ఈ ఫేక్ వాళ్ళని నమ్మకూడదు అనేసి ఒక పాయింట్కి అయితే రావాలి అనేసి నేను అనుకుంటున్నాను. మీరు నిజంగా మీరేమనుకుంటున్నారు? ఏదైతే హత్రాస్లో జరిగిన సంఘటన ఉందో అక్కడ నిజమైన బాబా ఉన్నాడా, లేకపోతే ఇలాంటి ఫేక్ బాబాస్గా చలామణి అవుతున్న వాళ్ళు తన భక్తులు చనిపోయిన తర్వాత కూడా పారిపోయాడు చూడు ఈయన, సో ఈయన్ని నిజంగా దేవుడు అనుకోవాలా? మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.